మూడవ విషయం గురించి తెలుసుకుందాం. మద్యం మత్తుమందులకు ఆత్మ ఎందుకు బానిస అవుతుంది అంటే, ఏ మత్తు పదార్థమైనా చిత్రపటంలో చూపించిన సి మరియు డిలోని సమాచారం మరియు కోరికలు దాగి ఉన్న జ్ఞాపకాల గదులు అంటే మెమరీ సెల్స్ చుట్టూ ఒక అడ్డుతెరగా ఏర్పడుతుంది. అంటే ఏబికి మరియు సి ప్లస్ డిలు కలిగి ఉన్న ద్వితీయ మనసుకు అడ్డుతెరగా నిలుస్తుంది. అది సి మరియు డిలు ఉన్న సరిగ్గా పనిచేయని దాంతో సమానం. అది కోమా స్థితికి దగ్గరగా ఉంటుంది. అంటే ఏబి ద్వితీయ మనసును విడుస్తున్న స్థితికి దగ్గరగా ఉంటుంది. ధ్యానంలో కూడా ద్వితీయ మనసును విడిచే ప్రయత్నం చేస్తాం కదా. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ధ్యానం చేస్తూ ఉంటే ఎటువంటి ఆనందకరమైన స్థితి అయితే ఏర్పడుతుందో మత్తు మందుల వలన కూడా దాదాపుగా అదే పరిస్థితి ఏర్పడుతుంది. అది తాత్కాలికంగా ఉంటుంది. అంటే ఏబి ద్వితీయ మనసును పూర్తిగా వదలడం ఉండదు, కానీ దానిని చదవలేని స్థితి ఉంటుంది. అంటే ద్వితీయ మనసు ఉన్నా దాదాపుగా లేని స్థితి అది. మత్తు మందుల వలన పొందే ఆ స్థితి ఆనందంగా ఉంటుంది కాబట్టే మద్యంకు మనుషులు బానిసలవుతారు. కానీ ఈ స్థితి బాహ్య పరిస్థితుల మీద, డబ్బు మీద, షాపుల మీద, ఇంకా చాలా ఇతర విషయాల మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా దాని ఫలితం కూడా తాత్కాలికం, అనారోగ్యానికి కారణమవుతుంది, సమాజంలో పరువు పోగొడుతుంది, అసమర్థతను పెంచుతుంది. ధ్యానం వలన ఏర్పడేటువంటి ఆనందం, శాంతి ఈ మత్తు కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది మనసును పూర్తిగా వదిలివేసిన స్థితి కాబట్టి. అంతేకాకుండా ఈ స్థితి డబ్బు మీద, బాహ్య స్థితుల మీద ఆధారపడదు, ఆరోగ్యం పాడు చేసేది కాదు, ఎవరు తప్పు పట్టేది కాదు. పైగా ఇది మెచ్చుకునేటువంటి పద్ధతి. ధ్యానం యొక్క ప్రాథమిక దశలో సమర్థత పెరుగుతుంది, ప్రాపంచిక గెలుపులు, సుఖాలు దొరుకుతాయి. అంతేకాక ఆ ఫలితం ఎప్పుడూ మనతోనే శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి సుఖం కావాలంటే ధ్యానం చేసే పద్ధతే అత్యుత్తమం. ఇక నాలుగవ విషయం, మరణం అంటే ఏమిటి, అది ఎలా జరుగుతుంది? తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఏ బి సహాయంతో శరీరాన్ని నిర్మించి ఆ శరీరంలో తిన్న ఆహారంను జీర్ణం చేసే వ్యవస్థను సృష్టించి తిన్న ఆహారంను శక్తిగా మార్చి దానిని అన్ని అవయవాలకు సరఫరా చేస్తుంది. ఆత్మతో సహా అన్ని అవయవాలు పనిచేస్తూ కోల్పోయిన శక్తిని గాఢ నిద్రలో ఉన్నప్పుడు జీర్ణమైన ఆహారం నుంచి పొందుతాయి. ప్రాణశక్తి ఇలా శక్తిని ఆహారం నుంచి పొందుతూ ఖర్చు పెడుతూ ఏదో ఒక రోజున తిన్న ఆహారం నుంచి శక్తిని తయారు చేయలేనప్పుడు, ఇతర అవయవాలకు మరియు ఆత్మకు తగినంత శక్తిని ఇవ్వలేనప్పుడు ఆత్మతో సహా అన్ని అవయవాలు నెమ్మదిగా పనిచేయడం మానేస్తాయి. అలా పూర్తిగా ప్రాణశక్తి అయిపోవడమే శరీరానికి మరణం.
ఆత్మశక్తి శరీరంలోని ఏటీపీ అనే రసాయన పదార్థం ఉంటుంది. ఏటీపీ సెల్ ఫోన్లోని రీఛార్జబుల్ బ్యాటరీ లాంటిది. అలాంటి బ్యాటరీలు ప్రతి అవయవ జీవ కణాలలో చాలా ఉంటాయి. అవి పనిచేస్తూ కోల్పోయిన శక్తిని తిరిగి జీర్ణమైన ఆహారం నుండి పొందుతాయి. అంటే జీర్ణమైన ఆహారం ఆత్మ అనేటువంటి బ్యాటరీని, ఏటీపీలో ఉన్న ఆత్మ అనే బ్యాటరీని రోజు గాఢ నిద్రలో రీఛార్జ్ చేస్తూ ఉంటుంది. ఇక ఐదవ విషయం, నేను ముసలివాడినై చనిపోయిన తర్వాత మళ్ళీ మనిషిగా పుడతానా అంటే, సముద్రంలో ఎన్నో అలలు పుడుతూ పడిపోతూ ఉంటాయి. సముద్రం నుండి అలా లేచిన ఒక అల పేరు ఎక్స్ అనుకోండి. ఆ అలలో కూడా నీళ్లే ఉన్నాయి ఉన్నాయి కదా. ఆ ఎక్స్ అని అల కాసేపటి తర్వాత సముద్రంలో పడిపోయి కలిసిపోతుంది. కెరటాలైతే వందల వేల కొద్ది జన్మిస్తుంటాయి, కానీ ఇంతకుముందు పడిపోయిన ఎక్స్ అనే కెరటమే మళ్ళీ జన్మిస్తుందా అంటే మళ్ళీ అదే జన్మించదు. మరో ఉదాహరణ, ఒక గిన్నెలో ఉన్న పాలలో నుండి మీరు ఒక స్పూన్ పాలు తీసి ఆ స్పూన్లో ఉన్న పాలకు ఎక్స్ అని పేరు పెట్టండి. మళ్ళీ ఆ పాలని గిన్నెలో కలిపి మీరు ఎక్స్ అని పిలుచుకున్నటువంటి పాలను అందులోంచి సపరేట్ చేసి వేరు చేసి ఇవ్వగలరా? మనిషిలోని ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి ఆహారం నుంచి కూడా శక్తిని పొందలేని స్థితిలో ఉన్నప్పుడు ఉన్న శక్తిని కాస్త ఖర్చు పెట్టి విశ్వశక్తిలో కలిసిపోతుంది. అంటే అవి ఖర్చు పెట్టిన శక్తి ఎక్కడికో పోదు, విశ్వశక్తిలోనే కలిసిపోతుంది. అంటే చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మశక్తి కానీ ప్రాణశక్తి కానీ విశ్వశక్తిలో అంటే శక్తి సముద్రంలో కలిసిపోయి ఉంటాయి. అలా కలిసిపోయిన శక్తి విద్యుత్ శక్తిగా రావచ్చు, లేదా అయస్కాంత శక్తిగా రావచ్చు, లేదా ప్రాణశక్తిగా, లేదా ఉష్ణశక్తిగా పుట్టవచ్చు. అది ఎలా పుడుతుందో ఎవరూ చెప్పలేరు. విశ్వశక్తి నుంచి పుట్టిన ఏ శక్తి అయినా పదార్థంతో మాత్రమే కలిస్తే అది శక్తికి మనసు లేని పునర్జన్మ. విశ్వశక్తి నుండి పుట్టిన ప్రాణశక్తి పదార్థంతో కలుస్తూ అందులో ప్రాథమిక మనసు కూడా ఏర్పడితే అది ఆ శక్తికి ప్రాథమిక మనసుతో కూడిన పునర్జన్మ.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.